మల్లన్న క్షేత్రాన్ని పొగమంచు కమ్మేస్తుంది. చుట్టూ దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం కావడంతో సాయంత్రం 6 నుంచి పొగమంచు ప్రారంభమై ఉదయం 9 గంటల వరకు సూర్యుడు రాకపోవడంతో శ్రీశైలం వచ్చే భక్తులు, స్థానికులు చలికి వణికిపోతున్నారు. ఇక పెద్దలు, పిల్లల పరిస్థితి చలిధాటికి తట్టుకోలేకపోతున్నారు. మరోపక్క శ్రీశైల క్షేత్రం మొత్తం ఊటీ, కొడైకెనాల్ను తలపించేలా పొగమంచు అలుముకుంటుంది. పొగమంచులో మల్లన్న దర్శనార్థం శ్రీశైలం వచ్చే భక్తులకు అద్భుత దృశ్యంగా మారిన మల్లన్న ఆలయం కనువిందు చేస్తుంది. వేకువజామున శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునే భక్తులకు కైలాసంలో ఉన్నట్టు పొగమంచు కనువిందు చేస్తుంది. పొగమంచుకు వణుకుతూ శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు తరలి వెళ్తున్నారు. శ్రీశైలం మండలంలో సుమారు 14 డిగ్రీలకు ఉష్ణోగ్రత పడిపోయి పొగమంచుతో స్థానికులు, భక్తులు చలికి వణికిపోతున్నారు. మరోపక్క శ్రీశైలానికి వాహనాల ద్వారా వచ్చే భక్తులు వాహనాల లైట్లు వేసుకుని శ్రీశైలానికి వస్తున్నారు. చలి తీవ్రత పెరిగితే శ్రీశైలంలో మరింతగా భక్తులు, స్థానికులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరోపక్క చలి తీవ్రత పెరగడం, పొగమంచు ఎక్కువగా ఉండడంతో వాహనాలలో వచ్చే భక్తులు అలానే శ్రీశైలం స్థానికులు చలి తీవ్రతకు జాగ్రత్తలు వహించాలని శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు భక్తులకు, స్థానికులకు చలి జాగ్రత్తలపై విజ్ఞప్తులు చేస్తున్నారు.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 863.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.